హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికి నమస్కారం. Welcome to our channel Prasumohan Vantillu. అందరు బాగున్నారు? నేనైతే బాగున్నాను. మీరు ఎంత బాగుండాలని అని దేవుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో వీడియో చూసే ముందు మన ఛానల్ ఎవరైనా పరిచయం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Prasumohan vantillu subscribe click చేస్తే ఆల్ అని ఆప్షన్ వస్తుంది. ఆల్ మీద క్లిక్ చేస్తే నేను పెట్టగా నోటిఫికేషన్స్ వస్తాయి. సో వీడియో వచ్చేసి షాపింగ్ బ్లాగ్ అని చెప్పాను కదా, ఏ ఏ శారీ తీసుకున్నాను అనేది అప్లోడ్ చేశాను. ఎలా ఉన్నాయి ఏంటి అని చూసి కామెంట్ చేయండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నేను ఏ శారీస్ తీసుకున్నానో మీకు అర్థమవుతుంది.
మీకు ఫోటో తీయి మమ్మల్ని.
వీడియో తీసా.
వీడియోలో ఫోటో రాదా అంటే దానికి రాదా?
ఆహా, రాదు.
సర్లేండి, మళ్ళీ దాని ఫోటో ఫోటోకి పోజ్ ఇస్తాం మేము.
ఓకే సరే, హాయ్ చెప్పండి ఇంకా అందరూ. హాయ్.
ఫోటోకి మళ్ళీ పోజ్ ఇస్తాం.
మా పెళ్లి షాపింగ్ ఇప్పుడు ఓపెనింగ్ అనమాట. శారీస్
నన్ను ఫోటోస్ ఇచ్చుకోవా ఇప్పుడేనా?
ఏమని ఏంది ఇంకేం లైన్ మాట్లాడాలి.
మళ్ళీ నువ్వు మాటలు ఇస్తావు కదా బ్యాక్గ్రౌండ్. ఓకే,
ఎట్లున్నా ఏంటి అనేది చీరలు చూసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
పెళ్ళి ఎవరిది?
మా అత్తయ్య కూతురుది పెళ్లి, పెళ్లి మా మేనత్త కూతురుది పెళ్లి.
మా మేనత్త కూతురు.
సో దానికోసం చీరలు షాపింగ్ చేశాను సిటీలో కొన్ని, అవి మీతో షేర్ చేసుకుంటున్నాం. ఫస్ట్ పెళ్లి చీర అవి తీయండి, పట్టు చీరలు తీయండి.
ఇదిగో
అంబికా, సిఎంఆర్, ఇంకా ఏమేమి షాప్స్ వెళ్ళాం,
K L M,
R S brothers.
Chennai shopping.
Chennai shopping mall.
ఐదారు షాపులు తిరిగి ఇరవై వేలు ఇరవై వేలు షాపింగ్ చేసి వచ్చినాం.
ప్రధానం.
ప్రధానం ప్రణం.
కనిపిస్తుందా మంచిగా లైటింగ్ ఇప్పుడు?
ఉమ్.
లేదంటే లైటింగ్ కనిపిస్తుందా నీకు?
ఉండమా అమ్మా,
విషయమా?
బానే లైట్ కనిపిస్తుంది కొంచెం.
అవునా?
ఉమ్. బానే కనిపిస్తుందిలే.
అయిపోతావు అక్క.
మళ్ళీ ఐదు వేలు పెట్టినందుకు ఫోటో తీస్తా. సో ఇది వచ్చేసి పెళ్లి కూతుర్ని రెడీ చేయడానికి సరే. పుట్టింటి వాళ్ళ సారీ ఇట్లనే పుట్టింటి వాళ్ళ సారీ ఇది.
ఆ.
సారీ
దీనికి ఇంకో ఇంకోటి శారీ ఉంటుంది కదా,
ఇది
దీనికి ఇంకోటి తీసుకున్నాం కదా మనం, రెండు
అంతే ఇంట్లోనే
ఇది మా మమ్మీది సారీ.
వస్తుంది. ఇది సైలెంట్ బంగారు.
ఇది
ఇది మా పిన్నిది.
కింద తీసేవు
ఇది మా చెల్లి పెళ్లి కోసం కొన్నది.
నా పెళ్ళి కాదక్క, సుత్తా పెళ్ళి.
మా అత్తయ్య పెళ్ళి, అదే కూతురు పెళ్లి కోసం ఆ పాప కట్టుకోవడానికి. ఇది ఎలా కనిపిస్తుంది లైటింగ్లో?
ఇది బాగా కనిపిస్తుంది.
అదిగో
కలిపగట్ట కోసమా
తాత తాత
కవర్లు అన్నీ తీసేస్తా ఉండండి.
కవర్లు అన్నీ తీసాయి,
తాత తాత.
కవర్లు అన్నీ తీసాయి.
ఇది ఇది నా శారీనా?
ఉమ్.
ఇది నా శారీ.
ఇది
ఇది ఇది లైటింగ్లో ఉందా?
ఇది
ఇది బాగుంది. ఇది బాగా కనిపిస్తుంది. ఆ.
ఇది మా సున్నక్కది.
ఇంక దానిలో ఇంక అయిపోయింది ముగ్గురిది.
నెక్స్ట్.
ఇది రెండో చీర.
రెండో చీర బంగారు. నీకు ఇస్తాలేమ్మా.
నీకు
వర్షమ్మ మడతలు లేక వర్షం మళ్ళీ మనం మడత పెట్టాలా.
ఉండు బంగారు.
ఇది వచ్చేసి ఫ్యాన్సీలోనే పట్టు శారీ అనమాట. అంటే రెండు శారీలు కడతారు, అందులో రెండో శారీ ఇది. మెయిన్ శారీ వచ్చేసి ఇది, తర్వాత రెండో శారీ ఇది.
ఇదేనా?
మనం పెట్టి తీసిద్దాం.
ఏంటంట ఇంకా మెయిన్ శారీస్ ఇవి. ఇంకా నార్మల్ ఇంకా ఇవి డైలీ యూజ్కి, ఫ్రైడే కానీ అలా సింపుల్గా కట్టుకోవడానికి.
ఇది కూడా వస్తానేనా?
అసలు ఎన్ని శారీస్ కొన్నామో కదా.
ఇది అది అయిపో.
ఉందబ్బా కవర్
ఇది కూడా అదే.
ఇదైతే కదా డైలీ యూజ్ పర్పస్ ఇవి కొన్నాము.
ఇది కూడా అదే.
అబ్బబ్బబ్బబ్బా!
కవర్లు మళ్ళీ పెట్టాలి, కవర్లలోనే కవర్లు ఉంచడం లేదు.
ఆ, ఆ.
ఇది కూడా సేమ్ డైలీ యూజ్ పర్పస్. తీయకొచ్చు అన్ని తీయకు. ఇది ఎట్లుంది నాన్న? మబ్బు కనిపిస్తుందా?
ఇది మంచిగా
బాగానే ఉందా?
లేదక్క, కొంచెం కలర్ బాగుంది.
కనిపిస్తుంది.
వద్దు.
ఫ్రైడే ఆర్ సాటర్డే చిన్న చిన్న దానికి. ఏంటంటే నిన్న చూడు స్టిక్కర్ల కోసం కొట్లాడుతున్నారు.
అదేంటి డ్రెస్సా? ఆ!
ఆహా, నీకు తెలీదా?
ఇది ఇది ఫ్యాన్సీలో ఆర్గంజాలో సాఫ్ట్ శారీ.
ఇదేమో కొద్ది
ఇది ప్యూర్ పార్టీ వేర్ అనమాట. సో సింపుల్గా ఇలా లేస్ వచ్చేసి స్టోన్స్తో సింపుల్ శారీ. ఇది ఎంత? Thirteen
Sixteen.
Party wear sari అనమాట. ఇది
కొంచెం
బ్లౌజ్ వచ్చేసి ఇది బాగుంది కదా, బాగుంది.
ఆ. ఇది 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 అక్క ఇది అసలు
సో ఇవి కూడా సింపుల్ శారీస్ అనమాట. అంటే అన్ని డైలీ యూజ్ వచ్చేసి one thousand above or fifteen thousand below లాగా, ఫిఫ్టీన్ హండ్రెడ్ బిలో శారీస్ ఇవన్నీ.
అది కాదు. నాది. మమ్మీకి.
మమ్మీ.
మరీ గ్రాండ్గా లేదు, మరీ అంటే సింపుల్ కాదు, నార్మల్గా కట్టుకోవడానికి బాగుంటుంది, ఆఫీస్కి వెళ్ళడానికి అలా.
ఆ, అది పేరుకోలేదు.
ఇది మా చేజీ శారీ. మా శారీ
<laughs> ఇప్పుడు చిట్టి డ్రెస్సుల గురించి చెప్తుంది.
నేను చెప్తే మన మామూలుగా ఉండదు.
చెప్పు, మాట్లాడేమి.
ఆహా వద్దు.
చెప్పు.
ఆ.
నేను మాట్లాడుతున్నా, మీరు కూడా మాట్లాడాలా?
చిట్టి చెప్పు డ్రెస్సుల గురించి.
నేను మాట్లాడుతున్నా.
డ్రెస్సుల గురించి ఆ అమ్మాయి మాట్లాడుతుంది.
ఉమ్.
ఇది కూడా మామూలుగా డైలీ యూజ్ శారీ ప్లస్ కాకపోతే కొంచెం పట్టులాగా అనమాట, కొంచెం షైనింగ్ అలా ఉంది.
వద్దా బంగారు?
సింపుల్గా ఎక్కడన్నా ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్లకు అకేషన్లకు అయితే కట్టుకోవడానికి బాగుంటుంది. ఏ శారీ అయినా సరే బ్లౌజ్ అనేది మనం హైలైట్ చేసుకుంటే ఎంత సింపుల్ శారీ అయినా కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
మూత తీస్తా. Okay friends.
Bye friend.
కవర్లు అన్నీ ఉండి కవర్లు. ఇంక ఇవి నార్మల్ శారీస్, ఏమంటారు డైలీ యూజ్, ఏమంటారు మన సైడ్ ఏదో అంటారు,
ఇవి ఒక్క ఫోటో.
Daily
ముక్కల చీరలు అంటారు కదా అట్లా. ఇవి
ఇవి బాగున్నాయి కలర్లు, ఇవే బాగున్నాయి.
నాకు ఇది బాగా నచ్చింది తెలుసా. ఇవి డైలీ యూజ్ శారీ. వర్షమా నేను మాట్లాడుతున్నాను కదా.
మాట్లాడు.
ఇవి టజర్స్ ఇవి వచ్చేసి కింద కొంచెం స్మూత్గా శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఇవి అన్నీ ఫైవ్ హండ్రెడ్ బిలోనే, maximum five hundred six hundred అలా ఉన్నాయి. శారీస్ మటుకు చాలా బాగున్నాయి. ఇవి అయితే నాకు బాగా నచ్చాయి. ఇక్కడ బార్డర్ వచ్చేసి శాటిన్ క్లాత్ లాగా వచ్చేసి షైనింగ్ ఉంటుంది అన్నమాట, జెరీ వర్క్ లాగా ఉంటుంది.
అవేం లేవు.
ఇవే ఫోరేనా డైలీ ఇవి?
పోరా, ఇంకోటి ఉండాలి.
ఇంకోటి ఉంది ఇది కూడా
ఇదిగో. అదేలే.
అదొకటి. నార్మల్గా అయితే ఇవి అవి అయితే కొంచెం పట్టులాగా ఉంటుంది కదా.
అన్ని ఇదేనా
ఇంక ఇవి డ్రెస్ డ్రెస్సులు డ్రెస్సులు పెద్దగా షాపింగ్ చేయలేదండి, ఏడ నచ్చలేదంట షాపింగ్ మాలల్లో. చూద్దాం ఒకసారి అమీర్పేట కేపీహెచ్బి అనేసి డ్రెస్సులు అయితే పెద్దగా షాపింగ్ ఏం చేయలేదు.
ఇదిగోండి ఫ్రెండ్స్, చూపిస్తున్నాను.
నార్మల్గా ఒక టాప్ ఒకటి ఇది త్రీ సెట్ కుర్తా ఉంటుంది కదా, సో ఇది ఇలా ఇవి మనం బర్త్డేస్లో కావచ్చు అని ఇప్పుడు
నువ్వే చెప్పేమని చెప్పు. ఇంకా నువ్వే కదా ఓపెన్ చేసింది.
ఏంది
చెప్పండి గాజుల గురించి కూడా చెప్ప.
చెప్పండి. గాజులు వీళ్ళు గాజుల గురించి చెప్తారంటే చూడండి.
ఏ మనం పోయినాం
నువ్వే.
చెప్పు.
ఇవి మా చెల్లి చార్మినార్కి వెళ్ళిందంట అప్పుడెప్పుడు, అక్కడి నుంచి గాజులు తీసుకొని వచ్చింది. అవి చూపించడానికి చూపి చూపి అని ఇద్దరు వాళ్ళు తగులాడుతున్నారు.
చూడండి ఫ్రెండ్స్ గాజులు.
వీటికి నైట్ టైమ్స్ అయితే బాగా కలర్ కలర్ కాదు. గోదే బంగారు
ఇదిగో బంగారం.
ఎన్ని మినిట్స్ వచ్చింది నా వీడియో?
ఎయిట్ నైన్ మినిట్స్ ఉంది.
టూ పేర్స్ అయితే వచ్చింది. ఇవి బాగున్నాయి కదా.
బాగున్నాయి.
చూడండి ఫ్రెండ్స్ గాజులు.
అవి నాకు నచ్చాయి, అందుకే నేను ఫోన్ చేసింది, నీకు నచ్చాయి.
ఇవి మా పాపకి. చార్మినార్ బ్యాంగిల్స్ ఫేమస్ కదా, ఇవి బాగున్నాయి.
దేవుడా దేవుడు.
ఆ,
చెప్పునాని.
అవి వదిలే, బంద్ చేసి మళ్ళీ చెప్పి నేను చెప్తాను.
ఆ, చెప్పు.
నువ్వు అబ్బా వీడియోలోకి పోవాలి.
సో ఇవే ఫ్రెండ్స్ శారీస్ ఎలా ఉన్నాయి ఏంటి అని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye bye, take care friends.